రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మల్లికార్జున. ఈరోజు మనం దేవనకొండ మండలం పొట్లపాడు గ్రామంలో ఉన్నాము. రైతు వెంకటేష్ గారి పొలంలో ఉన్నాము. ఆయన ఎకర పొలంలో సాగు చేశాడు మన క్లస్టర్ బీన్స్ లయ అనే రకాన్ని. ఆయనకు ఐదు కిలోలు విత్తన మోతాదు ఇవ్వడం జరిగినది. ఫస్ట్ కటింగ్ ఈరోజు కంప్లీట్ చేసినాడు. డేట్ వచ్చేసి పదహైదు ఆరు రెండు వేల ఇరవై ఐదు. దాదాపు ఎనభై ఎనభై బస్తాలు తెంపాడు. ఒక్కొక్క బస్తా వచ్చేసి మనకు పదమూడు నుంచి పదహైదు కిలోల వెయిట్ ఉంటుంది. మార్కెట్లో చూసుకుంటే ఒక బస్తా విలువ ఈరోజు రెండు వందల యాభై రూపాయలు ఉంది. మనకు వచ్చేసి ఈ రకం యొక్క స్పెషాలిటీ ఏమంటే కాయ చూసుకుంటే మనకు దబ్బపాటు ఉంటుంది, అంటే మనకు మందం ఉంటుంది. దానివల్ల ఏమంటే మార్కెట్లో అధిక ధర పలకడానికి అవకాశం ఉంది. అదే మన కలర్ కూడా చూసుకుంటే మనకి ఏ విధంగా చూడండి, మార్కెట్లో ఆకర్షణీయంగా ఉంది కలర్ చూసుకుంటే. కొనుగోలుదారుడు కూడా ఒక పది రూపాయలు ఎక్కువ పెట్టి మనకు కొను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. రైస్ మనకు లాస్ట్ ఇయర్ నుంచి మన వెంకటేష్ అన్న టూ ఇయర్స్ నుంచి గత రెండు సంవత్సరాల నుంచి మన విత్తనం వేస్తున్నాడు. తోటి రైతులకు కూడా సజెషన్ చేస్తున్నాడు. ఒక విద్యార్థి జీవితానికి ఒక మంచి పుస్తకం ఎంత అవసరమో ఒక రైతుకి వచ్చేసి ఒక మేలైన విత్తనాన్ని ఎన్నుకోవడం అంతే అవసరం. కాబట్టి ప్రతి ఒక్క రైతుడు కూడా ఒక విత్తనాన్ని తీసుకున్నప్పుడు దాని గురించి మనం అవగాహన పెంచుకొని తీసుకోవాలి. తద్వారా మంచి లాభాలను ఆర్జించవచ్చు. ఇటువంటి విత్తనాలు మన ఎటర్నా సీడ్స్ వారు అందించినందుకు వారు కూడా మనం కృతజ్ఞత భావం తెలుపుకోవాలి. కావాల్సిన వారు ప్రతి ఒక్క రైతు కూడా కింది నెంబర్లకు సంప్రదించండి. ఏపీ, తెలంగాణ మన కాలంలో డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్ ఉన్నారు. మీకు అందుబాటులో ఎక్కడ కావాలంటే అక్కడ మేము నెంబర్స్ ఇస్తాం, మీరు అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. Thank you, ధన్యవాదములు.